ఖుషీతో మరోసారి ఫ్యామిలీ జానర్లోకి వచ్చేశారు విజయ్ దేవరకొండ. కొన్నేళ్లుగా సరైన హిట్ లేని ఈయనకు కాస్తో కూస్తో ఊపిరూదింది ఈ చిత్రం. ఇదే దారిలో ఇప్పుడు ఫ్యామిలీ స్టార్ అంటూ వచ్చేస్తున్నారు. తాజాగా టీజర్ విడుదలైంది. మరి ఇదెలా ఉంది? గీత గోవిందం మ్యాజిక్ రిపీట్ అవుతుందా? క్లాస్తో పాటు మాస్ను అలరిస్తుందా? ఫ్యామిలీ స్టార్ టీజర్ రివ్యూ చూసేద్దాం రండి. లైగర్ తర్వాత విజయ్ దేవరకొండలో గట్టి మార్పులే వచ్చాయి. దాని దెబ్బకి యాక్షన్ సినిమాలకు దూరమయ్యారో, లేదంటే తనకు అచ్చొచ్చిన జానర్లో ఒకటి రెండు హిట్లు కొట్టాక మళ్లీ మాస్ పై ఫోకస్ చేయాలనుకుంటున్నారో తెలియడం లేదు. కానీ ఏదేమైనా విజయ్లో మార్పైతే నిజం. తాజాగా ఫ్యామిలీ స్టార్ టీజర్లోనూ పూర్తిగా ఫ్యామిలీస్ ను టార్గెట్ చేశారు విజయ్. చూస్తున్నారుగా, ఇటు ఫ్యామిలీ ఆడియన్స్ కు నచ్చే ఎమోషన్స్, అటు ఫ్యాన్స్ కోరుకునే యాక్షన్ మిస్ కాకుండా టీజర్ కట్ చేశారు పరశురామ్. సినిమాలో క్లాస్ మాస్ ఉంటాయని టీజర్ తోనే క్లారిటీ ఇచ్చారీన. మిడిల్ క్లాస్ రాముడు అంటూ వచ్చే బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది. ఇక బడ్జెట్ పద్మనాభంలా విజయ్ వేసే లెక్కలు కూడా సరదాగా ఉన్నాయి. డైలాగ్స్ కంటే ఆర్ఆర్కే ఇంపార్టెన్స్ ఇచ్చారు పరశురామ్. గీత గోవిందంలో విజయ్లోని క్లాస్ చూపించిన ఈసారి మాస్ ని కూడా వాడేస్తున్నారు. చివర్లో మృణాల్ ఠాకూర్తో విజయ్ చెప్పే లీటర్ పెట్రోల్ డైలాగ్ అతడి క్యారెక్టరైజేషన్ కు అద్దం పడుతోంది. ఏప్రిల్ 5న ఫ్యామిలీ స్టార్ విడుదల కానుంది. చూడాలిక గీత గోవిందం మ్యాజిక్ రిపీట్ అవుతుందో లేదో.